నేడు రాప్తాడులో జరిగే సిద్ధం సభను అడ్డుకుంటారనే నెపంతో ప్రీవెంట్ అరెస్టులు చేయడం హేయమైన చర్య అని, దీన్ని నిరుద్యోగ జేఏసీగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని, ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే 20,000 పోస్టులతో మెగా డిఎస్సి విడుదల చేయాలని AIYF రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కొట్రేష్, SFI Anantapuram జిల్లా అధ్యక్షులు బంగి శివ డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 15 లక్షల మందికి దాదాపు 20,000తో మెగా డిఎస్సి నిర్వహించాలని చెప్పేసి గత కొన్ని రోజులుగా మరి అఖిల భారత యువజన సమాఖ్య నిరుద్యోగ జేఏసీగా కార్యక్రమాలు చేస్తుంటే, మరి అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో మొన్నటి రోజున రాప్తాడు సిద్ధం సభకి, అదేవిధంగా ఈ రోజున జరిగేటువంటి సిద్ధం సభకి వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని అడ్డుకుంటామనే నెపంతో ముందస్తుగా దాదాపు 2 రోజుల నుంచి నోటీసులు ఇస్తూ అదేవిధంగా ఈ రోజున ప్రివెంట్ అరెస్ట్ చేయడం జరుగుతుంది రాయదుర్గం పోలీసులు. మరి దీన్ని ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగ జేఏసీగా పూర్తిగా దీన్ని వ్యతిరేకిస్తున్నాం. రాష్ట్రంలో ఉన్నటువంటి పూర్తిగా ఏదైతే 2,35,000 ఉద్యోగాలు ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేయండి. అదేవిధంగా మెగా డిఎస్సి నిరుద్యోగులకు 25,000తో మెగా డిఎస్సి నిర్వహించాలి. అదేవిధంగా పెంచిన టెట్ ఫీజులు, డిఎస్సి ఫీజులను 750కి 500కు తగ్గించాలని చెప్పేసి, అదేవిధంగా 117 జీవోను రద్దు చేయాలి, అప్రెంటిస్ విధానాన్ని పూర్తిగా ఎత్తివేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.